శ్రీమహావిష్ణువు ప్రయోగించిన Sudarshana chakra నుండి రక్షణ పొందలేక Durvasa మహాముని మూడు లోకాలు పరుగుపెట్టి చివరకు వైకుంఠం చేరుకున్నారు. ఈ కథ మీకు పూర్తిగా అర్థమవ్వాలి అంటే దీనికి ముందు భాగం మీరు తప్పక చూడాల్సిందే. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, వెళ్ళి వెంటనే చూసేయండి. శ్రీహరి పాదాల వద్ద పడి దుర్వాసుడు ఇలా ప్రార్థించాడు. ఓ బ్రాహ్మణ శరణ్య, జగద్రక్షక, కోటి సూర్య ప్రకాశమైన నీ సుదర్శన ఆయుధం నన్ను వధించడానికి వస్తుంది. దానిని ఆపుచేయి. నేను నీ భక్తగ్రణ్యుణ్ణి, అంబరీషుడికి శాపమిచ్చిన పాపాత్ముణ్ణి. దయచేసి నన్ను కాపాడు అని అన్నాడు. పాత తప్పును గుర్తు చేసుకుంటూ దుర్వాసుడు శ్రీ మహావిష్ణువును, పూర్వం భృగుమహర్షి నిన్ను వక్షస్థలంపై తన్నగా నువ్వు దాన్ని ఓర్చుకున్నావు. అదేవిధంగా నా తప్పును కూడా క్షమించు అంటూ మొరపెట్టుకున్నాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు మందహాసం చేస్తూ దుర్వాసుడితో ఇలా అన్నారు. ఓ మునీంద్ర, బ్రాహ్మణులంటే నాకు ప్రాణం. తపస్వి అయిన నీ గురించి వేరే చెప్పనవసరం లేదు. కానీ నీవు చాలా నీచమైన పని చేశావు. అనవసరంగా అంబరీషుడికి శాపం ఇచ్చావు. అతడు అన్ని ప్రాణుల్లోనూ నన్నే చూస్తుంటాడు. శత్రువులకు కూడా అపకారం తలపెట్టడు. అటువంటి వాణ్ణి నువ్వు నిందించావు. నీ వలన భయపడి Ambarisha తన హృదయంలో నన్ను శరణు కోరాడు. అందుకే నువ్వు అతనికిచ్చిన శాపాన్ని నేనే ధరించాను. 10 అవతారాలు ఎత్తడానికి కూడా నిశ్చయించుకున్నాను. Ambarisha మంచినీటితో పారణ చేస్తున్నప్పుడు నీవు శాపం ఇచ్చిన మాట అతనికి వినబడలేదు. Ambarisha నా మీదనే మనసు ఉంచి తన శరీరాన్ని కూడా మర్చిపోయాడు. అతడి హృదయంలో ఉన్న నేను అతని చెవిరంధ్రాల ద్వారా నువ్విచ్చిన శాపాన్ని నేను విన్నాను. నీ శాపం వృధా కాకూడదు. అదే సమయంలో నా భక్తునికి కూడా కీడు కలగకూడదు. అందువల్ల నువ్విచ్చిన శాపం నాకే అనుకున్నాను. నువ్వు శాపం ఇవ్వడానికి నోరు తెరవగానే నేను చక్రాన్ని ప్రయోగించాను. ఆ చక్రాన్ని Ambarisha వారించగల సమర్థుడు. కాబట్టి నువ్వు వెంటనే వెళ్ళి అంబరీషుణ్ణే శరణు కోరుకో అని ఆజ్ఞాపించారు. నువ్వు ఇచ్చిన శాపం ప్రకారం నేను ఈ 10 అవతారాలు ధరిస్తాను అని అన్నాడు. మత్స్యావతారం ఎత్తి శంభుడనే రాక్షసుడిని వధిస్తాను. కూర్మావతారం దాల్చి మందార పర్వతాన్ని మోస్తాను. వరాహ అవతారం పొంది లోక కంటకుడైన హిరణ్యాక్షుని వధిస్తాను. అటు జంతువు ఇటు మనిషి కాకుండా నరసింహావతారం ఎత్తి హిరణ్యకశిపుని సంహరిస్తాను.
వామనావతారం ఎత్తి బలిచక్రవర్తి అహంకారాన్ని అణిచివేస్తాను. పరశురామ అవతారంలో కసాయివాడిలా రాజులందరినీ సంహరిస్తాను. రామావతారంలో రావణుణ్ణి చంపుతాను. రాజ్యార్హత లేని రాజుగా కృష్ణావతారంలో పుట్టి మహాపాపుడైన కంసుణ్ణి వధిస్తాను. కలియుగంలో పాపాత్ములను మోహింపజేయడం కోసం షండమతాలు బోధించే నిమిత్తం బుద్ధుణ్ణవుతాను. కలియుగంలో బ్రాహ్మణ శత్రువుని చంపడానికి కల్కి అవతారం ఎత్తుతాను. ఈ విధంగా 10 అవతారాలెత్తి నీవు ఇచ్చిన శాపాన్ని తప్పకుండా పూర్తి చేస్తాను అని శ్రీ మహావిష్ణువు దుర్వాసునికి అభయం ఇచ్చారు. మరి శ్రీహరి ఆజ్ఞ మేరకు Durvasa మహాముని అంబరీషుణ్ణి శరణు కోరాడా? Ambarisha Sudarshana చక్రాన్ని ఎలా వెనక్కి పిలిచాడు? ఆ మహాభక్తుడి కరుణ ఎంత గొప్పదో తదుపరి భాగంలో తెలుసుకుందాం. ఆ శ్రీమన్నారాయణుడు తన భక్తుల కోసం ఎంత గొప్ప త్యాగం చేశారో అర్థమైంది కదా? మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీమన్నారాయణ.